అందరికీ నమస్కారం. శుభారంభానికి స్వాగతం. ద్వైతం, విశిష్టాద్వైతం, అద్వైతం అనే సిద్ధాంతాలు, ఇవి కాక సగుణోపాసన, నిర్గుణోపాసన, అందులోనూ విగ్రహారాధన, ఆత్మచింతన, భక్తి మార్గం, కర్మ మార్గం, జ్ఞాన మార్గం, యోగ మార్గం, సౌర, శాక్త, వైష్ణవ, శైవ, గణపత్యాది వివిధ ఉపాసనలు, ఇలా లెక్క కందని విధానాలు మన సంస్కృతిలో కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ పరస్పర విరుద్ధముగా గోచరిస్తూ ఉంటాయి. అయితే గమనించాల్సినటువంటి విశేషం ఏమిటంటే, ఇవన్నీ వేదాన్ని గౌరవించటము, వేదాన్నే ప్రమాణముగా భావించడము. ఒకే వేదాన్ని ఆధారం చేసుకున్నప్పుడు ఇన్ని వైరుధ్యాలు ఎలా సంభవమయ్యాయి అంటే, ఇన్ని సంప్రదాయాలు కూడా వేదప్రోక్తాలే, వేటిని కాదనలేము. ప్రతి సిద్ధాంతము మహామేధావులు, తపస్సంపన్నులు ఆవిష్కరించి ప్రతిష్ఠించిందే. ఒకే మార్గం కాకుండా ఇన్ని విభేదాలు ఎందుకు అని ప్రశ్న. నిజానికి వీటిని వైరుధ్యాలుగా భావించడం కన్నా వైవిధ్యాలుగా పరికించాలి. మానవుల్లో ఒక్కొక్కరికి ఒక్కో జీవలక్షణం ఉంటుంది. అందరూ ఒకటి కారు. జీవలక్షణ సామ్యమున్న వారంతా వారికి అనుగుణమైనటువంటి విధానాన్ని ఎంచుకుంటారు. ఈ ఎంచుకోవటం ఇప్పటి జన్మలోని బుద్ధిపరమైన జ్ఞానం వల్లనే కాదు, వెనకటి జన్మల వాసనలు, ప్రేరణలు కూడా ఉంటాయి. అదే జీవలక్షణం. మనః ప్రవృత్తుల్లో జీవలక్షణాల్లో భేదాలున్నాయి కనుకనే మూల సత్యం, తత్వం దెబ్బతినకుండా ఉండే విధంగా వేదం ఒకే లక్ష్యాన్ని చేరే విభిన్న మార్గాలు ఆవిష్కరించింది. ఒక్కో జీవునికి ఒక్కో లక్షణం ఉన్నట్లుగానే దేశానికి, కాలానికి ఒక లక్షణం ఉంటుంది. ఈ మూడు లక్షణాలను బట్టి ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క వేద మార్గం అప్పటికి అవసరమైన విధంగా పరమధర్మంగా ప్రచారమవుతుంది. అలా దేశ కాలాలకు అవసరమైన ధర్మాన్ని బోధించే సిద్ధాంతకర్తలు ఉదయిస్తారు. ఒక సమన్వయ వైదిక ధర్మ వృక్షాన్ని ఆధారం చేసుకున్న ఈ వివిధ శాఖలు తమ మూలతత్వాన్ని విస్మరించరాదు. అన్నిటినీ కాదని ఒకే విధానాన్ని ఏర్పాటు చేయడం అనేది ఏనాటికైనా ముమ్మాటికి అసాధ్యం. 1000 మతాలెందుకు, ఒకే మతం చాలదా అని కొత్తగా ఒక మతం కనిపెడితే అది 1001 దేవుడు 1001 మతంగా నిలుస్తుంది కానీ ఒకే మతంగా మనలేదు. మతం ఉండటం వల్లనే మత భేదాలున్నాయి కాబట్టి మతమే అక్కర్లేదని చెప్పే ప్రబుద్ధులు ఉన్నారు. భాషా భేదాలున్నాయని అసలు భాషే అక్కర్లేని మూగతనం మంచిదనుకోకూడదు కదా. అలాగే ఇదిను. వేదమతంలో విభిన్నత్వమే దాని సమగ్రతకు తార్కాణం. అన్ని రకాల మానవుల స్థాయిలని, కాలాలని, దేశాల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని విధాల వారిని తరింపజేసే మార్గావిష్కరణలు చేసింది గనుక. కాబట్టి శైవ వైష్ణవాదులు, ద్వైతాద్వైతాలు, సగుణ నిర్గుణాలు అన్నీ కూడా ఒక వైదిక మతమయ్యాయి. ఈ సమన్వయ దృష్టి ప్రస్తుత వేద సంస్కృతికి అవసరం.
ఆలోచించగలిగే మేధాశక్తి లేని వారిని మొదలుకొని తర్కతత్వాలలో పండిన వారి వరకు అందరి కోసము సోపానాలు నిర్మించిన మన విరాట్ సంస్కృతిలోని ఈ సమన్వయాన్ని దర్శించటం ఇప్పుడు తక్షణ కర్తవ్యం. ప్రస్తుతం వివిధ పీఠాధిపతులు, గురుస్థానాల్లో గౌరవింపబడుతున్న వారు ఈ సమన్వయాన్ని ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి. స బ్రహ్మ స శివ స హరి సేంద్ర పరమ స్వరాట్ అని వేదం సూత్రీకరిస్తున్న ఆ సమన్వయ మూలశక్తిని ప్రతిష్ఠించాలి. ఎప్పుడైనా ఈ సమన్వయం సాధించిన వారే ఈ లోకానికి ప్రియులవుతారు, హితులవుతారు, జగద్గురువులవుతారు, అనంతకాలం మీద నిలబడతారు. వారు వైదిక మతం మొత్తానికి కూడా ప్రతినిధులవుతారు. ప్రత్యేకించి పరమలక్ష్యమైన అద్వైతాన్ని ప్రధానంగా చెప్పినప్పటికీ వివిధ మార్గాల విశిష్టతను కూడా విస్మరించకుండా షణ్మతాలని, సగుణ నిర్గుణాలని, ద్వైత విశిష్టాద్వైతాలని సమన్వయించిన కారణంగానే ఆదిశంకరులు సర్వజనామోదాన్ని పొందారు. నృణామేకో గమ్య త్వమసి పయసామర్ణవ ఇవ, నదులన్నింటికీ సముద్రము వలె అన్ని సిద్ధాంతాల వారికి నీవే గమ్యమువు అని పరమాత్మ తత్వం వైపు నడిపిన సనాతన ఘోష పునాది వాక్కుగా చెప్పిన కారణంగానే వివేకానంద అందరి మన్ననలు పొందగలిగారు. సమన్వయశ్చ వేదానాం అవిరోధస్త్వ మేవహి లక్ష్మీ సహస్రనామంలో ఉంటుంది. పరస్పరం విరుద్ధంగా కనబడే వేదవాక్యాలు నిజానికి అవిరోధాలు, విరోధాలు కావు. వాటికి సమన్వయం ఉంది. ఆ సమన్వయాన్ని దర్శించే శక్తి కూడా భగవత్ శక్తి. ఆ శక్తి మనల్ని అనుగ్రహించాలి. నేటి అయోమయ అవైదిక అనిశ్చిత ధోరణుల మధ్య అనాది అయిన ఆ సమన్వయ దృష్టితో తిరిగి మన సనాతన ధర్మ సూర్యప్రభని ఆవిష్కరించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగిద్దాం. రేపటి శుభారంభంలో మరొక అంశంతో కలుద్దాం. నమస్కారం.